నమస్తే, welcome to our channel. Social మీడియాలో అసత్య ప్రచారం చేసిన, అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపైన పోలీసులు అయితే కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా కేసులు నమోదు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే పోసాని మురళీకృష్ణ పైన కూడా కేసు నమోదు చేశారు ఏపీసీఐడి పోలీసులు. ఈ అంశంపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసులు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పైన అయితే పోలీసులు కేసు నమోదు చేశారు సార్. ఆయన గతంలో Pawan Kalyan పైన తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో, అసభ్యంగా మాట్లాడిన నేపథ్యంలో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. దీన్ని మనం అంటే ప్రస్తుతం ఏపీలో ఇది చర్చనీయాంశంగా మారింది కదా సార్. సోషల్ మీడియా సామాజికల్లో కానీ లేదంటే ప్రచారం చేసేటప్పుడు కానీ అసభ్యకరంగా మాట్లాడిన వారిపైన కేసులు నమోదు చేయడం అయితే జరుగుతుంది. మరి వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పైన కేసు నమోదు కావడాన్ని మనం ఎలా చూడాలి?
అంటే ఇన్నాళ్ళు సోషల్ సైకోల భరతం పట్టారు, ఇప్పుడు పొలిటికల్ సైకోల భరతం పడుతున్నారు. అంటే సోషల్ సైకోలు అంటే ఎవరు? ఆ బోరుగడ్డ అనిల్, లేకపోతే శ్రీరెడ్డి, లేకపోతే ఆ పెద్దిరెడ్డి సుధారాణి, ఆ కల్లం హరికృష్ణారెడ్డి, లేకపోతే అతను ఆ మన్విత్ రెడ్డి, అనేక రకాలుగా సోషల్ సైకోలు అన్నారు వాళ్ళని. ఏంటి? మార్ఫింగ్ ఫోటోలు, అసలు చూడటానికి కూడా వీల్లేనటువంటి, చదవటానికి కూడా వీల్లేనటువంటి భాష ఫోటోలు.
అవును అవును
అసలు జగన్మోహన్ రెడ్డి తల్లిపైన పోస్టులు, జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళపైన పోస్టులు. ఇప్పుడు షర్మిల ఫైర్ అయింది, ఏమని?
అవును
వాళ్ళందరినీ వదిలిపెట్టాలి, వాళ్ళ వర్ర రవీంద్రారెడ్డిని వదిలేయాలి అని జగన్మోహన్ రెడ్డి లేకపోతే అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం, వీటిపైన షర్మిల ఫైర్ అవుతూ చెల్లెళ్ల పైన వివాహేతర సంబంధాల పోస్టులు పెట్టిస్తావా అంటూ ఇవాళ సునీత, షర్మిల మరి వాళ్ళ యొక్క మార్ఫింగ్ ఫోటోలు.
అవును
అరే షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదనే పోస్టులు అంటే ఏంటి? తల్లి శీలాన్నే శంకించే పోస్టులు పెట్టిస్తాడా జగన్మోహన్ రెడ్డి అని నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఫైర్ అయ్యారు.
అవును
అంటే ఇవాళ వాళ్ళందరి స్వేచ్ఛ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటోంది. బోరగడ్డ అనిల్ని వదిలేయమంటాడా? జగనన్న నాకు అనుమతిస్తే గంటలో చంద్రబాబును లేపేస్తా అన్నాడు. కోటంరెడ్డిని బుల్లెట్ గట్టి ఈడ్చుకొస్తా గుంటూరు అన్నాడు.
అవును సార్.
లేకపోతే Pawan Kalyan పసిబిడ్డలు, చిన్నపిల్లలు, ఇద్దరు కూతుళ్ళని ఇళ్ళకెళ్ళి పెళ్ళాన్ని చేస్తానన్న ఆ బోరగడ్డ అనిల్ ఏది ఒక ఉన్మాదిగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు జగన్మోహన్ రెడ్డికి కర్ణప్రేయంగా ఉంటాయా? వాళ్ళ యొక్క స్వేచ్ఛ ఇతను కోరుకుంటోంది. ఎందుకు ఇంత గగ్గోలు పెడుతున్నారు? వాళ్ళు ఏమంటున్నారు? గతంలో ఎప్పుడో మూడేళ్ల క్రితం మాట్లాడినవి రెండేళ్ల క్రితం పెట్టిన పోస్టులకు ఇప్పుడు ఎందుకు అరెస్టులు అంటారు? అంటే గతంలో హత్య చేస్తే మూడేళ్ల క్రితం ఇప్పుడు ఎంక్వైరీ చేయకూడదా?
అంటే హత్య చేసినప్పుడు అది టైం అయిపోయింది, దానికి మీరు చేయాల్సిన టైంలో అరెస్ట్ చేయలేదని వదిలేయమంటారా? నేరం మీ టైంలో మీరు గుర్తించలేదు, మీరే ఆ నేరం చేయించారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రజలు మార్చుకున్నారు, బాధితుల ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ బాధితులంతా అడుగుతున్నారు మాకు న్యాయం చెయ్యండి అని. సునీత వచ్చి కంప్లైంట్ చేసింది ముఖ్యమంత్రి చంద్రబాబుకి. హోమ్ మినిస్టర్ అనితను కలిసి తనకు న్యాయం చేయమని సునీత నీ చెల్లెలే అడిగింది. ఇప్పుడు షర్మిల షర్మిల పెట్టినటువంటి కంప్లైంట్ నీవు ముఖ్యమంత్రిగా రిజిస్టర్ కాల నీ రాష్ట్రంలో. సైబరాబాద్ వచ్చి తెలంగాణలో కంప్లైంట్ చేసుకున్నారు సునీత, షర్మిల. మొన్న కోయా ప్రవీణ్ ఐజీ ఆయన మాట్లాడుతూ అన్నారు, ఆ పుస్తకం జర్నలిస్టులకే ఇచ్చేసి నేను చదవలేకపోతున్నాను ఆ పోస్టులు అంటూ, మీరే చదువుకోండి అని, ఆ ఫోటోలు మీరే చూసుకోండి అంటూ. ఇవాళ షర్మిల, సునీత ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము రిజిస్టర్ చేస్తామన్నారు. లేదు సైబరాబాద్ కంప్లైంట్ ఇటు ట్రాన్స్ఫర్ అయితే రిజిస్టర్ చేస్తామన్నారు. వెంటనే సునీత వచ్చినట్టుంది, కడప ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసిన పరిస్థితుల్లో ఇవాళ వర్రా రవీంద్రారెడ్డి అతను పెట్టిన పోస్టులు, అసలు అతను చేసినటువంటి ఆ చేష్టలు, అంటే వీళ్ళంతా సోషల్ సైకోలు. ఇప్పుడు నువ్వు ఏంటి ఇంట్రోలు అడిగింది దువ్వాడ శ్రీనివాస్, అతని పైన జనసేన వాళ్ళు ఏదో ఫిర్యాదులు చేసిన పరిస్థితుల్లో ఏంటది పొలిటికల్ సైకోనా?
అవును సార్.
Pawan Kalyan పైన దువ్వాడ శ్రీనివాస్ చేసిన మాటలు, అరే జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా ఈ విధమైనటువంటి కామెంట్స్. ఇప్పుడు ఇవాళ ఆవు పొలంలో మేస్తే దూడ గట్టును మేస్తుందనేది అంటారు. తా జడ్డ కోతి వనమెల్లా జరిచిందన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అతను చెడింది కాకుండా మొత్తం రాష్ట్రం అంతా చెడగొట్టాడు. ఒక ఉన్మాది ఎన్ని వేల మంది ఉన్మాదుల్ని ఇవాళ రాష్ట్రం మీద వదిలాడో మనకి కళ్ళ ముందు కనపడుతుందన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ విద్యార్థుల ఫంక్షన్కి వెళ్ళాడు, అక్కడ ఏదో స్కూల్లో ఒక మీటింగ్, స్కూల్లో మీటింగ్లో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ Pawan Kalyan పెళ్ళాల గురించి మాట్లాడతావా? కార్లు మార్చినట్టు పెళ్ళాలను మారుస్తాడు, అది ఆయన సమస్య, వాళ్ళు వేసుకుంటారు కేసులు, నీకేంటి సంబంధం? నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఒక ముఖ్యమంత్రిగా హుందా మాట్లాడాల్సిన వాడివి విద్యార్థుల్ని బాగా ఎదగమని చెప్పాలి, విద్యార్థుల్లో నైతిక ప్రవర్తన పెంచమని చెప్పాలి. అవి చెప్పకుండా అంటే వీళ్ళంతా పొలిటికల్ సైకోలు. ఏది ఇప్పుడు చంద్రబాబే కన్నీళ్లు పెట్టుకున్నాడు, నారా భువనేశ్వరి మీద అనకూడని మాటలు అసెంబ్లీలో అంటారా?
గౌరవ సభని కౌరవ సభగా మార్చావు, మళ్ళా గౌరవ సభ అయితే తప్ప నేను అడుగు పెట్టను అని భీషణ ప్రతిజ్ఞ చేసి ఆయన బయటకు వచ్చేసాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రజలు తిరగబడ్డారు. ఇవాళ వాళ్లే ఈ కౌరవ సభని గౌరవ సభగా మార్చారు. అంటే జగన్కి నచ్చదు ఈ సభ, అతను కౌరవ సభకు తప్ప వెళ్ళడు. గౌరవ సభగా ఎందుకు మార్చారు మరి మీరు? అందుకే జగన్ వాళ్ళ ఆ సభకి వెళ్ళటం లేదు. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ, కొడాలి నాని ఈ మాటలా మాట్లాడేది, రోజా, అంబటి రాంబాబు తప్పెట్లు కొడతారా అంటే నువ్వు నవ్వుకుంటావా? జోగి రమేష్ రఘురామకృష్ణరాజును ఉద్దేశించి శాసనసభలో ఎలా మాట్లాడాడు? పచ్చి బూతులా. కనీసం నువ్వు ఖండించవా? అంటే ఇవాళ జగన్మో ఇప్పుడు అదే ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న మాట్లాడాడు, అంతకుముందు పార్టీ సమావేశంలో మాట్లాడాడు. వాళ్ళ లీడర్లు వాళ్ళ కార్యకర్తలు ఒకటే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి భార్య పైన, తల్లి పైన, చెల్లెళ్ల పైన మార్ఫింగ్ ఫోటోలతో తప్పుడు వ్యాఖ్యలతో ఎవరు పోస్ట్ చేసినా సహించనన్నాడు. ఈ మాట జగన్ అన్నాడా?
సొంత తల్లి చెల్లి పైన వస్తేనే ఆయన రియాక్షన్ కాదు, ఇంకా ఆయన ఏమంటారు సార్?
ఐదేళ్ళు నువ్వు సీఎంగా ఉన్నావే, నువ్వు ఎప్పుడన్నా ఇలా ఒక్క వార్నింగ్ ఇచ్చావని వాళ్ళకి ఇవ్వకపోగా ఎంత నేరం చేస్తే అంత గొప్ప పదవి. చంద్రబాబు ఇంటిపైన దాడికి వెళ్తే జోగి రమేష్ మినిస్టర్ అయిపోతాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెడితే వాళ్ళకి పోస్టులు ఇచ్చేస్తావు మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో. అంటే నేరగాళ్ల స్వర్గంగా రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని మార్చాడు జగన్. ఇప్పుడు ఆ నేరగాళ్ళందరికీ సింహ స్వప్నంగా చంద్రబాబు మారాడా? పారిపోతున్నారా? అంతా పరారైపోతున్నారా? ఎవరు ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన చైతన్య పరారయ్యాడు, మొన్న ఎప్పుడో వచ్చినట్టున్నాడు, అతన్ని మళ్ళీ పట్టుకొచ్చినట్టున్నారు. ఇప్పుడు ఎవరో గౌతమ్ రెడ్డి పరారంట, అతని మీద నలభై మూడు కేసులంట. అంటే ఏంటి, రౌడీ షీటర్లు, ఈ ఉన్మాదులు వీళ్ళంతా ఈ యాక్షన్ చూసి, పోలీసుల పనితీరు చూసి భయపడి పారిపోతున్నారు, పరారైపోతున్నారు అన్నమాట.
ఇదే దువ్వాడ శ్రీనివాస్ గతంలో ఈ అరవై ఏళ్ల దువ్వాడ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ని వ్యాఖ్యానించేశారు, ఒకసారి బరిలోకి దిగు, నేనేంటో చూపిస్తా, ఒక్క పంచ్కే నాకౌట్ చేసి చూపిస్తాను అని. అంటే నిజంగానే పవన్ కళ్యాణ్ బరిలోకి దిగితే ఒక్క దెబ్బకే ఆయన్ని నాకౌట్ చేస్తారంటారా సార్?
ఇప్పుడు ఎవరు పంచిచ్చారు, ఎవరు నాకౌట్ చేశారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్క పంచికి దువ్వాడ శ్రీనివాస్ నాకౌట్ కదా. ఇవాళ కూడా home minister Anitha law and order మీద మాట్లాడుతూ కౌన్సిల్లో వైసీపీ ఎమ్మెల్సీలు మాట్లాడుతున్న మాటల పైన నిగ్గు తేల్చారు. జగన్మోహన్ రెడ్డి జనవరి నుంచి అక్టోబర్కి అయిన నేరాలు లక్ష నేరాలకు పాల్పడితే జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఎనభై మూడు వేల నేరాలంటూ ట్వంటీ పర్సెంట్ నేరాలు తగ్గాయి అంటూ లా అండ్ ఆర్డర్ని ఇవాళ మీరు బ్రేక్ చేయాలని చూస్తున్నారు. లేని శాంతి భద్రతల సమస్య సృష్టించి ఆంధ్రప్రదేశ్ బాగుపడకుండా, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రాకుండా చేసే కుట్ర జగన్మోహన్ రెడ్డి పన్నాడని ఈరోజు ఆమె కూడా మాట్లాడింది దువ్వాడ శ్రీనివాస్ని. ఏమని, నువ్వు కూడా మాట్లాడుతున్నావా శాంతి భద్రతల గురించి అంటూ దువ్వాడ శ్రీనివాస్ని అక్షంతలేసిందనమాట. ఆ డోర్ డెలివరీ చేసిన ఆయన, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు కూడా మాట్లాడేవాడా, ఈ సభలో ఉన్నారు వాళ్ళంతా అంటూ ఇవాళ అనిత అటు అనంతబాబుని ఇటు దువ్వాడ శ్రీనివాస్ని ప్రజల ముందు నిలబెట్టి కడిగేసిందనమాట.
సార్, మళ్ళీ ఈ మన సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై కూడా ఏపీసీఐడి పోలీసులు కేసు నమోదు చేశారు సార్, చంద్రబాబుపై అసత్య ప్రచారం చేసినందుకు గాను. అంటే ఒక్కొక్కరికి ఉచ్చు బిగుస్తుంది ఇప్పుడు.
అంటే ఒక పోసాని కృష్ణమురళి వీళ్ళంతా పొలిటికల్ సైకోలు. ఇప్పుడు వాళ్ళంతా ఏంటి, సినిమా సైకోలు. ఏది ఇప్పుడు ram gopal varma లేకపోతే posani krishna murali లేకపోతే శ్రీరెడ్డి వీళ్ళందరిపైన ఇన్ని కేసులు పడుతున్నాయంటే చేసిన పాపం వెంటబడి తరుముతుందన్నమాట. వీళ్ళు ఎంత దూరం పరిగెత్తారు, ఎంత దూరం పారిపోతారు? చట్టం చేతులు చాలా పొడవైనవి అన్నమాట. మాట అనేది జారే ముందు ఉండాలి. ఇవాళ అధికారం ఉందని కళ్ళు నెత్తికెక్కి పిచ్చి మాటలు మాట్లాడితే posani krishna murali నిన్న కూడా ఆ టీవీ ఫైవ్ వాళ్ళను ఉద్దేశించి బిఆర్ నాయుడిని కుక్క అది ఇది పిచ్చివాగుడంతా వాగాడు. దానిపైన మొత్తం కేసులు పడ్డాయంట రాష్ట్ర వ్యాప్తంగా. అది మీరు ఒక సినిమా రైటర్గా నువ్వు అద్భుతమైన డైలాగులు రాసావే, ఈ డైలాగుల నువ్వు రాజకీయ జీవితంలో మాట్లాడేది ఇది ఉన్మాదం. ఏది ram gopal varma నీకు డబ్బులు ఎవరిస్తే వాళ్ళ తరపున సినిమా అడ్డదిడ్డంగా తీసేస్తాడా? ఏదో కమ్మ రాజ్యంలో కడప రెడ్లంట, అదే ఆ టైటిల్. తర్వాత ఏదో మార్చారు మళ్ళీ ఆ టైటిల్ని. అంటే వంగవీటి మీద ఒక సినిమా అంటాడు, లేకపోతే రక్త చరిత్ర అంటాడు. అతనికి ఏంటి, చెట్టు ఉడికాక కుక్కమూతి పిందెలు అన్నట్టుగా ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ విమర్శించేవాడు కాంగ్రెస్ పార్టీని. వీళ్ళు సినిమాలు వందల వందల సినిమాలు తీసి ఇప్పుడు ఈ కుక్కమూతి పిందెల. ram gopal varma గొప్ప టెక్నీషియన్, నువ్వు అద్భుతమైన సినిమాలు తీసావు, నువ్వు బాలీవుడ్లో తీసావు, దేశవ్యాప్తంగా నీకు అంత గొప్ప పేరుందే. జగన్మోహన్ రెడ్డితో స్నేహం చేశాడు, చెడిపోయాడు. అంటే ఒక ఒక ఉన్మాది ఏ విధంగా వందలు వేల ఉన్మాదుల్ని పెంచి పోషించాడో ఇది ఒక గంజాయి వనంగా మారిందన్నమాట. అంటే తులసి వనం లాంటి ఆంధ్రప్రదేశ్ ఒక గంజాయి మొక్క పెరిగి నీకు మొత్తం గంజాయి వనం చేసేసింది. ఇప్పుడు posani krishna murali, Ram gopal varma, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ అందరికీ తప్పదు, శిక్ష తప్పదు.
మొత్తానికి చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్టు ఈ సోషల్ సైకోలకు కానివ్వండి, సినీ సైకోలకు కానివ్వండి, పొలిటికల్ సైకోలకు కానివ్వండి శిక్షలు తప్పదు. సార్, మాకు ఇంత విశ్లేషణ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే.